అంబేద్కర్ కోనసీమ జిల్లా యావన్ మంది మాదిగ ప్రజానీకం తెలియజేయనిది ఏమనగా, అందరూ వినండి హోయ్. మహాజన నేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు వచ్చే నెల 7వ తారీఖున తలపెట్టినటువంటి చలో హైదరాబాద్ లక్ష కాదు లక్షలాది డప్పులు, వెయ్యి కాదు వేలాది గంతికలు, లక్షలాది గుండె చప్పుళ్ళు హైదరాబాద్ నడిబొడ్డులో 7 రాష్ట్రాల్లో ఉన్నటువంటి మాదిగ మాదిగ ఉపకులాలతో డప్పు కొట్టే కార్యక్రమంతో పాటు దేశమంతా కూడా, యావత్ భారతదేశం అంతా కూడా ఎన్నో ఉద్యమాలు జరిగినాయి. రేపు ఫిబ్రవరి 7వ తారీఖు జరగబోయే ఉద్యమం ఈ దేశంలో ఒక చరిత్ర స్థాయిలో, చిరస్థాయిలో చరిత్రలో ఉండిపోతుందని ఈ జిల్లా ప్రజలందరికీ తెలియజేస్తా ఉన్నాను. ప్రధాన కారణం 30 సంవత్సరాల సుదీర్ఘమైన వర్గీకరణ ఉద్యమంలో మహాజననేత మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు నిరంతరం అలుపెరగని పోరాటం చేసి 59 కులాల్లో ఉన్నటువంటి ఎస్సీలో ఉన్న 59 కులాల మాదిగలకి ఎవరు జనాభా ఎంతో ఆ జనాభా లెక్కల ప్రకారం ఉన్న 15% రిజర్వేషన్ ఫలాలు వాళ్ళందరికీ అందించాలని ఒకే ఒక అంశంతో 30 సంవత్సరాలు పోరాడి మధ్యలో సాధించుకున్నా కూడా కొంతమంది స్వార్థపరులు, దుర్మార్గులు దాన్ని పోగొట్టినా కూడా మళ్ళీ పట్టు వీడని విక్రమార్కులాగా నిరంతరం అదే పందాతో ఉద్యమాన్ని ఈరోజు ముందుకు తీసుకెళ్లి ABCD సాధించినటువంటి గొప్ప మహోన్నతమైన వ్యక్తి మాదిగల ఆరాధ్య దైవం మరో అంబేద్కర్ కృష్ణ మాదిగ గారి నాయకత్వంలో రేపు జరగబోయే ప్రోగ్రానికి ప్రతి మండలం నుంచి కూడా ఉన్నతమైన చదువుకున్న విద్యార్థులు, విద్యావంతులు ప్రతి ఒక్కరు కూడా మండలానికి ఒక బస్సు విధంగా ఈ కార్యక్రమాల్లో పాల్గొని జయప్రదం చేయాలని మీ అందరికీ నా తరపున, రాజోలు నియోజకవర్గం తరపున మీ అందరికీ పిలుపునిస్తా ఉన్నాను. మలికిపురం మండలం, రాజోలు మండలం, సఖినేటిపల్లి మండలం ఈ నియోజకవర్గంలోనే లేకపోతే ఈ జిల్లాలోనే మా రాజోలు నియోజకవర్గం అత్యంత మూలలో ఉన్నటువంటి నియోజకవర్గం. ఎంఆర్పిఎస్ కృష్ణ మాదిగ గారు ఏ కరపత్రం, ఏ సర్క్యులర్ వచ్చినా కూడా శిరస వహించి ఉన్నాం. అదేవిధంగా ఈ యొక్క జరగబోయే 7వ తారీఖు కార్యక్రమం మరింత శ్రద్ధతో ఎక్కువ మందిని సమీకరించుకుని ఆ యొక్క ప్రోగ్రాన్ని విజయవంతం చేసే విధంగా పూర్తి బాధ్యత, నియోజకవర్గం బాధ్యత మేము తీసుకుంటామని సందర్భంగా మీకు తెలియజేస్తూ, అదేవిధంగా మొన్న జరిగినటువంటి డిసెంబర్లో జరిగినటువంటి డాక్టర్ శ్రీమతి ఉండవల్లి శ్రీదేవి గారి కార్యక్రమానికి జిల్లా నలుమూల నుంచి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మరి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే అన్నగారు ఇచ్చిన ప్రోగ్రాన్ని ఈ రోజు మాట్లాడిన ప్రతి మండలంలో ఉన్న వాళ్ళు, మాట్లాడిన వ్యక్తులందరూ కూడా మండలానికి ఒక బస్సు ఖచ్చితంగా మనం పెట్టుకుంటే అత్యధిక జనాభా ఈ కోనసీమ జిల్లా నుంచి వెళ్ళే ప్రధానం ఉంది కాబట్టి దాని మీద ప్రతి ఒక్క పెద్దలందరూ కూడా మీ అందరూ దృష్టి పెట్టాలని నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై మాదిగా, జై కృష్ణ మాదిగా.
వర్ధిల్లాలి మాదిగల ఐక్యత. కృష్ణ మాదిగ గారి నాయకత్వం, కృష్ణ మాదిగ గారి నాయకత్వం. వర్ధిల్లాలి మహాజననేత మాన్యశ్రీ మంద కృష్ణ మాదిగ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి.
జై మాదిగ.
జై జై మాదిగ.
జై మాదిగ.